అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పాటు, రచన వివిబి రామారావు గారు. ఈ కథ 1984 ఫిబ్రవరి యువ పత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? రామ్మూర్తికి చేదు మింగటం చిన్నప్పటి నుంచి అలవాటే. ఆ చేదుతో కించిత్ విషాదాన్ని భరించగలడు. చేదునైనా విషాన్నైనా అతి చిన్న వయసు నుంచి బొట్టు బొట్టు చిటికెడు చిటికెడు మింగుతూ ఉంటే చివరకు దుస్సహం కాకుండా పోతుంది అంటారు తెలిసిన వాళ్ళు. తండ్రి చనిపోయిన కొత్త గుండు, దారిద్ర్యం, డుమ్ డుమ్ డుమ్, గోడకి కొండ అన్నీ ఏదో పాఠంలో వచ్చిన కొత్త మాటలు కొందరు సహపాఠులు అతని గురించి వాడటం, ఆ మాటలకు అర్థం తెలుగు మాస్టర్ చెప్పగా తెలిసిన రామ్మూర్తి వినటం, ఆ చేదు విషాన్ని మింగటం నాకు బాగా గుర్తుంది. బంధువుల ఇంట పొరుగుళ్ళో తల్లి తలదాచుకుంది. రామ్మూర్తి మరో బంధువు ఇంట్లో చదువుతున్న నాలుగో ఫారం కొనసాగించాడు. తండ్రి పోయిన కొత్తలో చూపబడిన ఆదరణ కడవరకు చూరగొనలేక పోవటం సహజమే. 2 నెలలు తిరగకుండా రామ్మూర్తికి వారాలు కుదర్చబడ్డాయి. వారాల అబ్బాయి వచ్చాడోచ్ అని తోటి పిల్లలు లోపలికి కబురు చేరవేస్తుంటే కడుపులో మొదట కెలికినట్టు అనిపించినా క్రమేణా అది అలవాటైపోయింది. వీడి గుండు, వీడు మంచి బట్టలు వేసుకోకూడదు అని తోటి పిల్లలు చేత్కరిస్తూ ఉంటే అతని కళ్ళ వెంట నీళ్లొచ్చేవి కావు. 1 గంట వరకు భోజనానికి వేచి ఉండాల్సి వచ్చినా ఆకలితో చుట్టుకుపోకుండా ఓర్మి వహించడం నేర్చుకున్నాడు. భోజనం ఆలస్యం అవుతోంది, వీడికి పాపం ఆకలేస్తుందేమో అని కనికరించి ఒక తల్లి బేడ డబ్బులిస్తే 2 ఇడ్లీ తినేవాడు బుద్ధిగా. ఏది ఎలా వస్తే అది అనుభవించడమే అతనికి అలవాటు. హై స్కూల్ చదువు అయిపోయింది. పరీక్ష పాస్ అయ్యాడు. బడుగు జనోద్ధరణకి మహానాయకులు కంకణాలు తొడుగులు కట్టుకోని రోజులు కాబట్టి కాలేజీలో సీటు దొరికింది. తన పేదరికాన్ని గురించి కొత్తగా వచ్చిన యువ కలెక్టర్కు నేరుగా విన్నవించుకున్న రామ్మూర్తికి ఆయన సొంత చేతులతో సొంత టైప్ మిషన్పై కొట్టి ఇచ్చిన సిఫారసు ఉత్తరం సింహాచలం దేవుడి సత్రం అధికారులకు అందచెప్పడంతో ఆ పత్రంలో పద్దు పడింది. బిఏ పూర్తయింది. చిన్న ఉద్యోగము దొరికింది. అక్కడి నుంచి రామ్మూర్తి దశ మారిందన్నారు కొందరు. బీదవాడు, చదువు విలువ చదువుకి ఉండనే ఉంది అన్నారు మరికొందరు.
ప్రయోజకుడు అయ్యాడని కొందరంటే, తండ్రిని కూడా ఉంచుకుని చూసుకుని సంతోషించేవాడు ఉండి ఉంటే, మరికొందరంటే ఆ తండ్రి ఉంటే వీడు కాలేజీ మెట్లు ఎక్కడో అని చీత్కరించారు కొందరు. రామ్మూర్తి గురించి మీకు తెలుసా వెదవల్లారా, ఇలా చదువుకోవాలి, చదివే ఇంతోటి చదువుకే పంక, గొట్టము, దీపం ఇవన్నీ కావాల్సి వచ్చాయి మీకు. కొంతమంది విచిత్రంగా బయట పెడుతున్న దర్జాని నిర్లిప్తతతో వినటం రామ్మూర్తికి ఇక ఏనాటి నుంచో అలవాటు. వివాహితుడై పిల్లల తండ్రి అయ్యాక కూడా అతని గతం అతన్ని వెంటాడుతూనే ఉండేది. ఎక్కడో అడపాదడపా మెచ్చుకోలు వినపడినా చాలా చోట్ల నుంచి వీడికింత పొగర, గతం మర్చిపోయిన వెధవ అన్న మాటలు వినవచ్చేవి. రామ్మూర్తి కూతురు కాలేజీ చదువై పెళ్లికి ఎదిగింది. కొడుకు కాలేజీకి ఎదిగాడు. ఎవరెవరు తన గతం గురించి ఎలా చెవులు కొరుక్కున్నా తలదించుకుని పోయే స్వభావంగా మలుచుకున్నాడు రామ్మూర్తి. తన పనేమిటో అదే ధ్యాస. నాలుగు రాళ్లు వెనకేసుకున్నాడు. వ్యసనాలకు దూరంగా ఉన్నాడు. తృప్తి కంటే స్వర్గం లేదని తెలుసుకున్నాడు. పొదుపులోని విలువ మాట పట్టించుకున్నాడు. మనిషి పుట్టుకతోనే భయం ముందు పీల్చుకుంటాడేమో. కొందరికి గాలివానంటే భయం, కొందరికి పిడుగంటే భయం, మరికొందరికి నీళ్లంటే భయం. రామ్మూర్తికి ఒకే ఒక భయం, ఇతరుల దయ మీద అతను బ్రతికాడు. ఆ రోజులు పూర్తిగా మారిపోయాయి. ఇక దయ పుస్తకాల్లోనే, నాయకుల మాటల్లోనే ఉంది. కానీకి కొరగాని మనిషి బ్రతికే అవకాశం లేదని అతనికి తెలుసు. అతి భయంకరమైనది మృత్యువు కాదు, పేదరికం, దారిద్ర్యం. భయం భయంగానే రామ్మూర్తి ముందడుగేస్తూ వచ్చాడు. ఇటీవల ఇంతకుముందెన్నడూ లేని బంధువులు పుట్టుకొచ్చారు. తన పేదరికంలో మొహాలు చాటు చేసుకున్న మనుషులు ఇప్పుడు కుప్పలు తెప్పలుగా బయటికి రావటం చూసి చెరువు నిండడంతో కప్పలు 10,000అని శతకకారుని సూక్తి గుర్తు తెచ్చుకుని కిమ్మనకుండా ఊరుకున్నాడు రామ్మూర్తి. ఉన్నది జిల్లా కేంద్రం. రామ్మూర్తి స్వార్జితంతో కొనుక్కున్న ఇల్లు. తనది కొంప అని రామ్మూర్తి అంటూ ఉండడం పరిపాటే అయినా అది మరీ అంత కొంపేమీ కాదు. సిమెంటు బస్తా 11 రూపాయలున్న రోజుల్లో కొన్న 300 గజాల స్థలంలో మేడ ఇప్పుడు లక్ష అయినా ఆశ్చర్యమేముంది. రామ్మూర్తి కొడుకు బీకాంలో చేరాడు. కూతురు బీఎస్సీ పాస్ అయి ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళలేక ఇంట్లో తోచక ఇబ్బంది పడుతూ ఉంది. ఇహ చుట్టాలు పక్కాలు ఇంటిలో ఏదో ఒక సందడి. తన ముందు పొగడ్త వాక్యాలు చెప్తున్నా కనుక వెనక యావగించుకుంటున్న చుట్టాల సంగతి రామ్మూర్తికి తెలియకపోలేదు. తనెప్పుడో కష్టాలు పడి చదువుకున్నందుకు వీళ్ళందరికీ అడుగులు మడుగులు ఎత్తవలసిన అవసరం తనకు లేదు. ఏదో 2-3 రోజులు పబ్బం గడుపుకోవడానికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండక ఆరాలు పూర్వాలు అన్నీ ఎత్తిపోస్తూ ఉంటే రామ్మూర్తికి ఇటీవల ఓర్పు కాస్త సడలుతున్నట్టుగా కనపడుతోంది. మార్పు తనలో వస్తున్నట్టు చాలా రోజుల వరకు అతనే గ్రహించలేకపోయాడు. పిల్లలకి భార్యకి అతనంటే భయం ఉండేది. కానీ రాను రాను అది కొంచెం సడలుతున్నట్టు అనిపించేది రామ్మూర్తికి. పిల్లల్ని ఏనాడు మాటైనా ఎరగని అతను బిడ్డల మీద విసుక్కుంటున్నాడు. చుట్టాలకి అది తమ మీద విసురేమో అనిపించేది. భార్య మీద విసుక్కుంటే ఆమె ఒకరోజు అందుకుంది, మనకెవరున్నారు, నలుగురిలో పొత్తుగా ఉండాలి, నలుగురితో బంగారు పళ్ళానికైనా గోడ చేరువు కావాలిగా. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, మనము 10 మందిలో పడ్డాం.
ఈ విసురుకి రామ్మూర్తికి ఆశ్చర్యం కలిగింది. నాన్న, నాకు పాలిస్టర్ బట్టలే కావాలి అని బాబీ అన్నప్పుడు రామ్మూర్తి ఏమీ అనకుండా బజారుకి వెళ్ళి వాడికి కావలసిన రకాలు తీసేవాడు. అమ్మాయి అదేదో చీర కావాలంటే కాదనలేదు. కాలేజీలో చేరిన తర్వాత అబ్బాయి అడిగిన వస్తు విశేషాలు వేల కిమ్మత్తుకెళ్ళాయి. ఆ సందర్భంలో రామ్మూర్తి భార్యతో ఏకాంతంలో తన భయం వ్యక్తం చేశాడు. ఇలా మనం బ్రతకటానికి 12 నుంచి 1500 అవుతున్నాయి. ఈ స్థాయి జీవితం మన వాళ్ళకు అలవాటు పట్టాన్ని మనం తప్పించలేం. కానీ దీన్ని వాళ్ళు నిలబెట్టుకోకుంటే అమ్మాయి పెళ్లికి ఖర్చు ఎంత అవుతుందో. ఇక బాబీ కనీసం ఒక బ్యాంకులోనో ఎల్ఐసిలోనో ఆఫీసర్ అవ్వాలి. లేకపోతే వాళ్ళు ఈ మాత్రంగా కూడా బ్రతకలేరు. అది మనం వాళ్ళకి నచ్చ చెప్పటం న్యాయం. ఆడవాళ్ళు ఏది చెప్పినా హత్తుకునేటట్టు చెప్పగలరు అని మెల్లగా ప్రారంభించాడు. ఆవిడ ఏ కళనుందో సర్రమంది. మీరెప్పుడో ఏమో కష్టపడ్డారని వాళ్ళు అలాగే ఉండాలంటే అది ఎవరు చెప్పిన మాట? వాళ్ళ అదృష్టవంతులు. సర్దుకోవటం అలవాటైన మనిషి కాబట్టి అక్కడికి ఆ సంభాషణ వదిలేశాడు. క్రికెట్ మ్యాచ్ చూడటానికి 100 రూపాయలు ఇచ్చి 2 టికెట్లు కొనమన్నారు పిల్లలు. రామ్మూర్తి కోపం ఆగలేదు. తనేమిటి, తన అంతస్తేమిటి? కేవలం విలాసంగా చూడటం కోసం 100 రూపాయల? తను ఉద్యోగంలో చేరిన కొత్తలో 100 రూపాయలతో సంసారాలు లాక్కొచ్చేవాడు. ఎక్కడో దగ్గర గట్టిగా చెప్పాల్సి ఉంటుందని, ఇది తన సహనానికి సర్దుకుపోయే లక్షణానికి అవధి అని తెలుసుకుని ముక్తసరిగా 3 నిమిషాల్లో తను ఎలా పెరిగింది, ఇప్పటి స్థాయిలో వాళ్ళు జీవించాలంటే చిన్నతనంలోనే ఉన్న వాళ్ళు ఎంత కృషి చేయాల్సి ఉన్నది చెప్పాలనుకున్నాడు. కానీ నిగ్రహించుకున్నాడు. బయట గదిలోంచి వాళ్ళ మాటలు వింటూ పేపర్లో యువత శీర్షిక చదువుకుంటున్నాడు. చూడమ్మా, నాన్న 100 రూపాయలు అడిగితే కిమ్మనకుండా ఊరుకుని పేపర్లో తలదూచేశారు. ఎంచక్కా సరోజ, మాలిని, గాయత్రి బయలుదేరుతున్నారు వాళ్ళ అన్నలతో, తమ్ముళ్లతో. నాకు తమ్ముడున్నాడు, నాకేం లోటు, మేము వెళ్తాం. ఎప్పుడూ నాన్నకి జాగ్రత్తే. అంత జాగ్రత్త ఉన్న మనిషి ఇంటి ఖర్చు ఏమైనా తగ్గించగలుగుతున్నారా? పాలని నెయ్యని వందలు పోసి కొనుక్కుంటున్నాం. తిండే ముఖ్యమా? సరోజ వాళ్ళు ఏం తింటేనే బయటకు వచ్చేటప్పుడు నీట్గా, ట్రిమ్ముగా, స్టైల్గా సినిమాల్లో లాగా కూతురు విశేషణాల గుత్తకం గుచ్చింది. అది కాదే, తిండి ప్రధానం అనుకునే మనుషులతో మనం ఏం చెప్పగలం? బయట దర్జాగా కనపడటం కూడా అవసరమే కదా. పోనీ మరేం చేస్తాం, మన బతికింతే. బాబిగాడి గొంతులో దుఃఖం గురగురలాడింది. రామ్మూర్తి భార్య మాత్రం ఊరుకుందా? పూర్వం అంటే భర్తకు తగు విధేయురాలుగా ఉన్నా ఆ క్షణంలో తన మాటను కూడా భర్త ఖాతరు చేయలేదన్న స్త్రీ సహజమైన ఆత్మాభిమానం దెబ్బతింది. ముష్టి 100 రూపాయలు ఒక నెలలో నూనె మనిషికిచ్చిన పాటి కాదు. ఎందుకు వెదవ డబ్బు ఉంటే మాత్రం ఏం లాభం? పిల్లల అచ్చట ముచ్చట తీర్చకపోతే ఎలా? నేనేమైనా బనారస్ చీర అడిగానా? ఎప్పుడైనా కొన్నారా? ఆయన ఏం తెస్తే అదే. కానీ ఒక్కరోజు నాకేం కావాలని అడిగానా నేను? హాయిగా ఉద్యోగం చేసుకుంటే ఆడదై ఎంత హాయిగా తనకిష్టం వచ్చినట్టు తను ఖర్చు పెట్టుకోవచ్చు. అందుకే ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎంత పడుంటున్నా ఆ మాత్రం జాలి ఉంటుందా ఈ మగరాయిళ్ళకి? ఎంతైనా పరాధీనమేరా నాయనా నా బతుకు, ఇంతే, ఆయనతో నేను చెప్పను. ఆ మాటలు విన్నాడు రామ్మూర్తి. తన నిశ్చల స్థితి తబ్బిబ్బవదు, కానీ అదే అవుతుందేమో అన్న భయం కలుగుతోంది. ఇక బయటకు బయలుదేరదాం అనుకున్నాడు. కూతురు ముందొచ్చింది గదిలోకి. చెప్పవలసింది ఏమిటో చెప్పేసింది. బయటకు వెళ్ళిపోయింది. ముష్టి 100 రూపాయల కోసం చూసుకున్నా మరి అడగకు, మన సరదాలు వీళ్ళకెలా తెలుస్తాయి? ఇంత క్లుప్తంగా ఇంత జాగ్రత్తగా ఉండే బదులు చావటం నయం. మరొక్క 2 నిమిషాల్లో కొడుకుతో భేటీ పడిపోయింది రామ్మూర్తికి. అక్క ఏడుస్తోంది నాన్న, వెదవ 100 రూపాయలు అనగా ఎంత? అంత మంచి ప్లేయర్స్ మళ్ళీ మన ఊరుకొస్తారా? మనలాంటి వాళ్ళకి చూడటం సాధ్యమవుతుందా? పోనీ నాకొద్దు, దానికి ఒక 50 ఇవ్వండి, అది వెళ్ళి చూస్తుంది, నాకంటే పెద్దది కదా. 50 రూపాయలంటే ఏమిటో తెలుసా? దీర్ఘంగా ఉపన్యాసం ఇవ్వటానికి పాల్పడ్డాడు రామ్మూర్తి. కానీ అప్పటికే విసురుగా వెళ్ళిపోయాడు బాబీ. వెదవ 100 రూపాయల కోసం మొహం చూసుకున్నారు. పిల్లాడి మనసు బాధపడింది. మీరెప్పుడో కష్టపడిన వాళ్ళు ఇప్పుడు ముష్టి వెదవల్లాగా. ఇంకా ఏదో అనబోయింది ఆవిడ. రామ్మూర్తికి మొట్టమొదటిసారిగా వచ్చిన కోపం నేరుగా తారాస్థాయిని అందుకుంది. దుఃఖం ముఖం కందిపోయింది. వడిగా వెళుతున్న రైల్లో నుంచున్నట్టు ఒళ్ళు తూలుతున్నట్టుగా అనిపించసాగింది. అతని భార్య అదేమీ గ్రహించినట్టు లేదు. ఆమె విసురుగా గదిలోంచి బయటికి వెళ్ళిపోయింది. రామ్మూర్తిలో ఆలోచన మేలుకుంది. కేవలం తన జాగ్రత్త వల్ల వీళ్ళ జీవితాలను సాఫీగా సాగిపోయేటట్టు చేయటం సాధ్యమా? తల్లిదండ్రుల డబ్బు పిల్లల ఆనందానికి సుఖానికి హామీ ఇవ్వగలదా? ఇస్తే ఒకప్పటి ధనవంతుల పిల్లలు ఇప్పుడు కష్టం ఎందుకు పడాలి? తన ఎరుకలో ఎంతమంది ధనవంతుల పిల్లలు దిగజారిపోలేదు? ఏ జీవి చేసుకున్నది ఆ జీవికే, ధనవంతుల బిడ్డైనా బీదవాడి బిడ్డైనా. ఆయా వ్యక్తుల వాళ్ళ పూర్వజన్మ సుకృత దుష్కృతాల వల్ల సుఖాలని కష్టాలని అనుభవిస్తారు. కానీ అలా అని దుబారా చేయటానికి నిజంగా తనకు హక్కుందా? పట్టెడు మెతుకుల కోసం నాలుగిళ్ళు తిరిగిన ఆ రోజులు ఎలా మర్చిపోవటం? కాయ కష్టం చేసుకోలేని స్థితి, అవన్నీ మరుపు రావటం లేదే. డబ్బు సుఖాన్ని శాంతిని ఇవ్వలేదు. అది కేవలం ఎవరి కర్మను బట్టి వాళ్ళకొస్తాయి. కానీ ఇదంతా వేదాంతం. దీన్ని నమ్మటం వేరు, జాగ్రత్తగా వదిలేయటం వేరు. తన చేతిలో తను చేయదలిగింది చేయక ఆ విధి వ్రాత సుకృతం దుష్కృతం అని పెద్ద పెద్ద మాటలు వల్లెవేయటం ఏం విజ్ఞత? ఇంట్లో వాతావరణం ఊపిరాడనివ్వటం లేదు. ఓ వంక తన పిల్లల ఆశలు తీర్చలేకపోతున్నాననే బాధ, ఓ వంక నిరంతరం తను పడుతున్న జాగ్రత్త. పెద్ద పరుగులకు తను పోలేదు గనకనే ఈనాడు ఈ మాత్రంగానే ఉండగలుగుతున్నాడు. ఏది ముఖ్యం ఏది కాదు, తన జాగ్రత్త, పిల్లల ఆదరాభిమానాల. అసలు తనను ముందుకు తీసుకురాగలిగింది తన ఆలోచన శక్తే. కానీ అది కుర్రకుంకలకు లేదే. ఇన్నాళ్ల వరకు వాళ్ళ మనసులోని ఏ కోరికను తను కాదనలేదే. వాళ్ళు తన బాధను తన జాగ్రత్తని అర్థం చేసుకోరే. ఎలా?
ఆలోచన తెగి చావటం లేదు. రామ్మూర్తి బయటికి నడుస్తుంటే ఎవరూ పట్టించుకోలేదు. కేవలం 5 రూపాయల పావలా కోసం ఎన్నిసార్లు ఎంతమంది దగ్గరికి తిరగాల్సి వచ్చేది. తన హై స్కూల్లో చదువుతున్న రోజుల్లో ఎదురుగా కుక్కల బండి వస్తోంది. బోనులా నిర్మించి అందులో కాళ్లు కట్టేసిన కుక్కలను పడేశారు. మున్సిపాలిటీ కుక్కల బండి గగ్గోలుగా అరుస్తున్నాయి, మోగగా చూస్తున్నాయి. పిల్లలు కేరింతలు కొడుతూ బండి వెంట నడుస్తున్నారు. వీటిని ఏం చేస్తారే? ఓ పసిపిల్ల అడుగుతోంది. గతంలో ముఖ్యంగా తన చిన్నతనంలో తను అనుభవించిన అవమానాలు, ఇక్కట్లు, అగచాట్లు క్షణకాలంలో రివ్వును దూసుకెళ్తూ కళ్ల ముందు తిరుగుతున్నాయి. 3 రూపాయలు పోగయ్యాయి. గంపెడాశతో లాయర్ గారింటి ముందు ఆగాడు. గంటసేపు ఆయన ఎదురుగా నుంచున్నాక ఆయన గుమస్తాకి ఒక ఆర్డర్ ఇచ్చాడు. మరో అరగంట గుమస్తా దగ్గర నుంచున్నాక ఆయన చొక్కా పైకెత్తి బనీన్ జేబులోంచి చిల్లర తీసి లెక్కబెట్టిచ్చాడు. అర్ధ రూపాయి. సెకండ్లలో గతం కళ్ల ముందు సుడులు తిరిగిపోయింది. తను ఎవరి కోసం ఏ ఆశయంతో ఇంత జాగ్రత్తగా ఉన్నాడు? అది వీళ్ళకి ఎలా చెప్పాలి? అది వాళ్ళకి ఎలా ఆకళింపుకొస్తుంది? రామ్మూర్తి తలదించుకునే నడుస్తున్నాడు. హలో రామ్మూర్తి, తనకు హై స్కూల్లో చదువుతున్న తన దరిద్రపు రోజుల్ని కళ్లతో చూసిన ఒక అతను పిలిచాడు. రోడ్డుకి అటుగా వెళ్లాలనుకున్నాడు. ఎదురుగా వస్తున్న లారీ 3 టన్నుల బరువుతో. అరెరే రామ్మూర్తి, వీడికి రక్తపోటుంది, జాగ్రత్త, ఎక్కువ మందు తీసుకునేవాడు కాదు. ఆత్మహత్యేమో, అంతలా చూసుకోకుండా నడుస్తారా? లారీ వాళ్ళకి కళ్ళు కనపడవు. మనిషిని తప్పించడానికి ప్రయత్నం చేస్తే గొర్రెపిల్ల కూడా చచ్చిపోయింది. ఈ మాటకేం వినపడలేదు రామ్మూర్తికి. అతనికి ఇంకా జాగ్రత్త అవసరమే లేదు. అదండి కథ. ఇంట్లో నానా రకాల యాగి జరుగుతూ ఉంటే భార్య నుంచి పిల్లల నుంచి తట్టుకోలేని ఆ మనిషి ఆలోచనల్లో పడిపోయి చివరికి ఒక బండి కింద పడి చనిపోవటం ఎంత దారుణం అండి. మరీ ఇంట్లో అనకూడదు కానీ పెద్ద పెద్ద వర్డ్స్ చాలామంది కొంచెం గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కడే పరిగెడుతూ ఉంటాడు. అంతమంది మాట్లాడుతూ ఉంటే సహజంగా వాడికి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ బాధలో అందరూ నన్నొక్కడే చుట్టుముడుతున్నారన్న ఫీలింగ్ ఒంటరి బతుకైపోతుంది. ఆ ఒంటరి బతుకులో ఆ నాన్న అలా రోడ్డు మీద వెళ్తూ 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 చివరికి దాని కింద పడి చనిపోయాడు. ఇక అతనికి జాగ్రత్త పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయాడు, ఆయన పాత్ర అయిపోయింది. ఆ పాత్ర తర్వాత ఇక అమ్మ ఏం చేయనుంది, పిల్లలు ఏం చేయనుంది అన్నదని తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక పెద్ద దిక్కును పోగొట్టుకున్నాక వీళ్ళిద్దరూ వీళ్ళ ముగ్గురు ఏం చేయగలుగుతారనేది కూడా ఒక ప్రశ్న. ఇద్దరి వయసు ఎంత పిల్లలది, అలాగే ఆమె బయటికి వెళ్ళి చేయగలదా? ఎందుకు ఆ మనిషిని అంతగా కారట్లాడటం, అంతగా ఇబ్బంది పెట్టడం ఎందుకు అలా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎందుకో సహకరించరేమో ఎలాంటి చాలా ఇళ్లలో ఎందుకు అన్ని ఇబ్బందులు పెడుతున్నారు సంపాదించే వాళ్ళని, అది మనకి అర్థం కాదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎటువంటి విషయాలు ఉన్నాయో మనకు తెలియకపోవచ్చు. అదండి. Thank you very much.